మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు అండుకొర్రలు, brown top millets brown top millets ఇది అద్భుతమైన మిల్లెట్ అండి. కారణం ఏంటంటే ఇందులో ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇంకా థర్టీన్ పాయింట్ ఫైవ్ దాకా ఫైబర్ ఉంది. ఫైబర్ మనకు అత్యంత అవసరమైన పీచు పదార్థం ఉంది. ఈ పీచు పదార్థం వల్ల మనందరి ఆరోగ్యం, మన జీర్ణాశయం నుంచి మొత్తం చాలా ఆరోగ్యంగా తయారవటానికి ఈ ఫైబర్ చాలా ముఖ్యం. ఈ ఫైబర్ వల్ల షుగర్ కూడా, గ్లూకోజ్ రక్తంలో కలవడం లేట్ అవుతుంది. దీంతో క మనము గంజి చేసుకుని రోజు రాత్రిపూట వేరే అన్నము గం ఏమి తినకుండా ఈ గంజిని మాత్రము మంచి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని శుభ్రంగా తాగితే ఒక గ్లాసు నిండా మనకి ఆరోగ్యం దానంతకది చక్కటి దారిలో పడుతుంది. ఇది ముఖ్యంగా మరి కొర్రలు, ఈ రెండిట్లో మనకి కావాల్సిన పోషకాలన్నీ, ప్రోటీను, మిగతా ఏమేమి కావాలో ఫ్యాట్స్ అన్నీ లిమిటెడ్గా మనకు కావాల్సిన పదా మోతాదులో ఉన్నాయి. కాబట్టి దీంతో మనము ఎలాగా గంజి తయారు చేసుకోవాలి అని చెప్పడానికి నేనేం చేశానంటే ఒక కప్పు, ఈ కప్పు చిన్న కప్పు, ఇంత కప్పుతో మన మిల్లెట్స్ తీసుకుని ఈ అండుకొర్రల్ని తీసుకుని దీనికి పది గ్లాసుల నీళ్లు కలిపాను. పన్నెండు గంటలు నానబెట్టాను. ఇది రాత్రంతా నానబెట్టిన పన్నెండు గంటలు నానబెట్టిన అండుకొర్రలు, పన్నెండు గంటలు నానబెట్టిన అండుకొర్రలు. ఇప్పుడు దీన్ని ఈ నీళ్లతో పాటే ఈ పది కప్పులు యాడ్ చేసామండి. ఒక కప్పు అండుకొర్రలకి పది కప్పుల నీళ్లు యాడ్ చేసాము. ఇందులో అడుగున ఇదిగోండి, ఇవి బాగా నానిపోయినాయి. ఇప్పుడు ఉడకడం చాలా సెల్ సులభంగా ఉడుకుతుంది. దీన్ని మనము ఒక కుండలోకి తీసుకున్నాం. చూడండి, ఒక కుండ. నేను మీకు ప్రాక్టికల్గా చేసి చూపించి నేను కూడా ఇదే తింటున్నాను అని చెప్పడం నా ఉద్దేశం. మీరు సందేహించాల్సిన పని లేదు. ధైర్యంగా ఒక ఆరు వారాల నుంచి ఆరు నెలల పాటు చేయండి, వెయిట్ తగ్గుతారు, షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. అది ఇది అని కాదు, అన్ని రకాల బెనిఫిట్స్ వస్తాయి దీంతో. మీరు పరిశీలించి చూడండి. ఇలాగా ఈ నీళ్ళు ఏది పారబోయకుండా మనం దీన్ని తీసుకున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ కుండని దీని మీద పెట్టేసాం.
ఇందులో ఒక కప్పు ఒక కప్పు ఈ అండుకొర్రలు, పది కప్పులు, ఇదే కప్పుతో పది కప్పులు నీళ్లు ఉన్నాయి. ఒక్క పదిహేను నిమిషాలు మనము దీన్ని ఇలాగా అన్నంలాగా ఉడకనిస్తాము. ఉడకనిచ్చి గంజి వార్చుకుని రాత్రిపూట తాగడానికి ఈ గంజిని వాడుకుంటాం. ఇప్పుడు మూత పెట్టేస్తున్నానండి. ఈ కుండ మీద మూత పెట్టేశాను. ఇప్పుడు ఒక పదిహేను నిమిషాలు మనం వెయిట్ చేద్దాం. పదిహేను నిమిషాలు వెయిట్ చేసి మనం గంజి వార్చుకుని తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇది అద్భుతమైన మిల్లెట్స్ అండి. అన్ని మిల్లెట్స్లోకి ఈ మిల్లెట్లో అండు అండుకొర్రలు, బ్రౌన్ టాప్ మిల్లెట్స్, దీంట్లో పన్నెండు పాయింట్ ఐదు నుంచి పదమూడు పాయింట్ ఐదు వరకు పీచు పదార్థం ఉంది. ఇదే మానవులకి ఆరోగ్యానికి శ్రీరామ రక్ష. దీని గురించి మనకి డాక్టర్ ఖాదర్ వలీ గారు చాలా చాలా విపులంగా ఎన్నోసార్లు ఆ వీడియోలోని మనకి మీ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళు చాలాసార్లు చూపించారు. మనము ప్రాక్టికల్గా తయారు చేసి చూసుకుని దీంతో మనము ఎలాగ మనం ఆరోగ్యం సరి చేసుకోవచ్చు అని చెప్పడానికి నేను ప్రాక్టికల్గా చూపిస్తున్నాను. మీరు నిస్సందేహంగా ఒక ఆరు వారాల నుంచి ఒక మూడు నెలల దాకా ఇది చేశారంటే ఖచ్చితంగా మీ ఆరోగ్యం దారిన పడుతుంది. షుగర్ కంట్రోల్ అవుతుంది, బీపీ కంట్రోల్ అవుతుంది, మిగతా సమస్యలు చాలా తగ్గుతాయి. ఒక పూట ఇప్పుడు మిగిలిపోయిన అన్నాన్ని ఇప్పుడు తినండి. మీకు కా మీకు నచ్చిన కూరతోని ఏ రకంగా కావాలంటే ఆ రకంగా తినండి. కానీ ఇప్పుడు దాచుకున్న గంజిని పన్నెండు గంటల తర్వాత రాత్రికో రేపో ఎప్పుడో ఒక పన్నెండు గంటలు పద్దెనిమిది గంటల తర్వాత బాగా పులిసిన తర్వాత దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మీకు నచ్చిన కొత్తిమీర, కరివేపాకు ఇలాంటివి వేసుకుని శుభ్రంగా లేదా ఒక పచ్చడి నంచుకుంటూ నిదానంగా సిప్ చేస్తూ హ్యాపీగా తాగండి. మీ ఆరోగ్యం దానంతకదే దారిలోకి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఈ అద్భుతమైన అండుకొరలు చక్కగా ఉడుకుతున్నాయి. ఇప్పుడు పది నిమిషాలు అయింది. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత దీన్ని మనము గంజి వార్చుకుని పన్నెండు గంటలు దాచుకుని పన్నెండు గంటల తర్వాత లేకపోతే పద్దెనిమిది గంటల తర్వాత అది పులిసిన తర్వాత దాన్ని తాగుతాం. ఈ అండుకొర్రలు ఇప్పుడు కొద్దిగా కాస్ట్లీ ఉన్నాయి, అయినా సరే చాలా కొంచెం నేను ఒక కప్పు వేసాను, మేము ఇద్దరికీ సరిపడేట్లుగా. పొద్దున అన్నం తినడానికి, మళ్ళీ రాత్రి గంజి తాగడానికి కూడా పనికొస్తుంది. ఈ కొంచెం ఇంత ఇంత కప్పుతో ఇంత కప్పుతో తీసుకున్నది అంటే మీరు అర కేజీ తెచ్చుకుంటే ఖచ్చితంగా ఆరు రోజుల పాటు దీంతో తినచ్చు. ఇది అంత ఇంత ఉపయోగం కాదండి, డెఫినెట్గా దీనివల్ల చాలా ఉపయోగం ఉంది. ఎన్నో వ్యాధుల్ని మనం నయం చేసుకోవచ్చు. దాంతోపాటు మనము మధ్యాహ్నం పూట తినేటప్పుడు మనకు నచ్చిన కూరలు, తీగలకు కాసిన కూరగాయలు తినండి. దా అంతేకాకుండా ఒకటి మాత్రం అతి ముఖ్యమైన విషయం మర్చిపోకండి, పొద్దున పూట తొంభై నిమిషాలు ఖచ్చితంగా వాకింగ్ చేయడం అత్యవసరము. ఇది నేను కనుక్కున్న, నాకు తెలిసిన, నేను పాటిస్తున్న అతి సూక్ష్మమైన అతి ముఖ్యమైన అవసరం. ఈ వాకింగ్ వల్లే మన ఆరోగ్యం చక్కగా డెబ్బై కాదు ఎనభై ఏళ్ళు వచ్చినా కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతాము. హాస్పిటల్ మొహం చూడాల్సిన అవసరం ఉండదు. ఇది ఇలాగా, ఇది ఈ కలర్ ఎల్లోగా ఉంటుందండి అంతే, ఎందుకంటే ఏం లేదు. దీన్ని మనము ఇలాగా ఒక పదిహేను నిమిషాల సేపు ఉడికిస్తున్నాం కుండలో. ఇప్పుడు ఈ ఉడుకుతున్న దాన్ని ఒకటికి రెండు సార్లు ఇలా కలిపెడతాం. కలిపి చూసి చూడండి, ఇది ఉడికింది, ఉడికిపోయింది. మనం దీన్ని తీసి తీసి గంజి వార్చుకోవచ్చు. ఎంత గంజి వస్తుందో చూడండి. ఈ గంజిలో అన్ని పోషకాలు ఉన్నాయి. మనకి శుభ్రంగా రాత్రి షుగర్ ఏమాత్రం పెరగకుండా, తర్వాత మిగతా మన ప్రయోజనాలు అన్నీ కాపాడుతుంది. మంచి నిద్రను తెప్పిస్తుంది, డిప్రెషన్ని కూడా తగ్గిస్తుంది ఈ గంజి. నిద్ర కోసం మనం వాడవలసినది ఈ గంజి మాత్రమే రాత్రిపూట. పొద్దున మీకు ఈ ఫాస్టింగ్లో షుగరు మీరు చెప్పినట్లుగా వస్తుంది. కాకపోతే ఒక ఆరు వారాలు ఇలా శ్రద్ధగా చేయండి, ఆరు నుంచి ఎనిమిది వారాలు చేయండి. మీకు రిజల్ట్ కనపడే కనపడిన తర్వాత ఆనందించండి. ఇప్పుడు ఈ గంజిని వారుస్తున్నామండి. చూడండి, ఇలాగ తయారైన గంజి. ఇప్పుడు ఈ ఉడికిన అండుకొర్రల అన్నం ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నామండి. చూసారా, చక్కగా ఉడికిపోయిందండి. ఏ మాత్రం కరెక్ట్గా పదిహేను నిమిషాల్లో కుండలో మంచిగా చక్కగా చాలా టేస్టీగా ఉడికిపోయింది. ఇది మా ఇద్దరి భోజనం ఈరోజు. నేను నా వైఫ్ మా ఇద్దరికి ఇదే ఈరోజు భోజనం. దీంట్లోనే ఇదిగోండి దోసకాయ కూర పప్పు చేసుకుని తింటాం ఇది. తర్వాత ఈ గంజి వార్చాం కదా, ఇది ఈ గంజిని రాత్రికి తాగుతాం. నేను మీకు తర్వాత చూపిస్తాను. మీకు ఈ వీడియో మొత్తం పూర్తయిన తర్వాత అంతా కలిపి ఒకేసారి చూపిస్తాను. నెక్స్ట్ ఇది చల్లారి పన్నెండు గంటల తర్వాత ఈరోజు రా రాత్రికి ఈరోజు రాత్రికి అంటే ఈ వీడియో నేను చేసిన డేటు తొమ్మిదో తారీఖు.
తొమ్మిదో తారీఖు కాబట్టి తొమ్మిదో తారీఖు ఎనిమిదో తారీఖు రాత్రి చేసి తొమ్మిదో తారీఖు పొద్దునకి గంజి తయారైంది. ఇది ఈరోజు రాత్రికి తింటాం. ఓకేనండి, అర్థమైంది కదా? ఇప్పుడు చూడండి, ఇది స్వచ్ఛమైన అండుకొర్రల గంజి, స్వచ్ఛమైన చక్కగా తయారైన పదిహేను నిమిషాల్లో మొత్తం తయారైపోయింది. ఇది పన్నెండు గంటల తర్వాత నేను తాగడం మీకు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ వీడియో ఇక్కడికి ఆపుతాను. మీకు మళ్ళీ పూర్తిగా రాత్రికి తాగేటప్పుడు ఈ ఒక చిన్న వీడియో చేసి చూపిస్తాను. ఓకే అండి, thank you very much. మీరు కూడా ఇది ప్రయత్నం చేయండి. బీపీ, షుగరు ఇలాంటివన్నీ పోవడం ఖచ్చితం. రాత్రి సుఖంగా నిద్రపడుతుంది, కాన్స్టిపేషన్ పోతుంది, ఇంకా కూడా మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. దీని దీనికి అన్నిటికీ కారణం ఇందులో ఉన్న ఫైబర్ మాత్రమే. ఫైబరు, ఇందులో ఉన్న పోషక పదార్థాలు. ఓకే అండి, thank you very much.